Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో పండగ వాతావరణం నెలకొంది. నర్సీపట్నానికి చెందిన ఎమ్మెల్యే Chinthakayala ayyana pathrudu శాసనసభ స్పీకర్గా ఎన్నికై శాసనసభ వ్యవహారాలను చక్కదిద్ది నర్సీపట్నానికి తొలిసారిగా ఆయన రావడంతో కార్యకర్తల్లోనూ, అభిమానుల్లోనూ, కుటుంబస్తుల్లోనూ అభిమానం కట్టలు తెంచుకుంది. భారీ స్వాగత ఏర్పాట్లను చేశారు. అదేవిధంగా భారీ కటౌట్లను కూడా ఏర్పాటు చేశారు. సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గం బార్డర్ మాకవరపాలెం మండలంలోని శెట్టిపాలెం అవతల బ్రిడ్జి వద్ద నుండి సుమారుగా నర్సీపట్నం వరకు రోడ్డు పొడవునా భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. భారీ స్వాగత ఏర్పాట్లను కూడా చేశారు. గ్రామ గ్రామాల నుండి నాయకులు, కార్యకర్తలు ఇప్పటికే నర్సీపట్నం చేరుకుంటున్నారు. నర్సీపట్నంలో బహిరంగ సభలో ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారని వేదిక సిద్ధం చేశారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు, పాలకవర్గం కూడా ఇప్పటికే స్పీకర్కు ధన్యవాదాలను తెలియజేస్తూ తీర్మానాన్ని కూడా చేసింది. స్వయంగాను వెళ్ళి నేరుగా ఆయన్ను పలకరించి ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు కూడా కొంతమంది వైసీపీ నాయకులు కూడా ఉవ్విళ్ళూరుతున్నట్లు సమాచారం అందింది. పరిస్థితులు ఏమవుతాయో తెలియదు కానీ ప్రస్తుతానికైతే చాలామంది ఆయన వద్దకు వెళ్ళి ఆయన్ను సన్మానించి, ఆయన్ను గౌరవించి ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా మాకవరపాలెం మండలంలోనే రామనపాలెం గ్రామం వద్ద అయ్యన్న కటౌట్లను చించివేసినట్లు ఇప్పటికే మాకవరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు టీడీపీ నాయకులు అల్లునాయుడు తదితరులు. ఆయనకున్న అభిమానాన్ని చూసి ఇలా చేయడం తగదని వారు కోరుతున్నారు. ఇంతటి అభిమానం పొందిన అయ్యన్న పాత్రుడిని ఏ విధంగానైనా ప్రసన్నం చేసుకోవాలని కొంతమంది వైసీపీ నాయకులు ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. వివరాలు మరిన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V Vizag. Me M A Raju.
అందరికీ నమస్కారాలు. మరి గౌరవ స్పీకర్ గారు గౌరవ శ్రీ Chinthakayala ayyana pathrudu గారు మొట్టమొదటిగా పదహారవ శాసనసభ స్పీకర్గా ఎన్నికైన తర్వాత నర్సీపట్నం నియోజకవర్గం మొదటగా అడుగు పెట్టడం జరుగుతుంది. అది వెంకన్నపాలెం గ్రామం నుంచి మొదలవుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి మండలంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంగా చేసుకోవడం కోసం, ఆయనకి స్వాగతం సుస్వాగతం తెలపడం కోసం డిజిటల్ ఫ్లెక్సీలు ప్రతి గ్రామం ప్రతి గ్రామం జంక్షన్లో కూడా ఒక వారం రోజుల నుంచి వేసుకున్న విషయాన్ని మీకు అందరికీ తెలుసు.
అందులో భాగంగానే నిన్న రావణపాలెం జ జంక్షన్లో మరి ఎవరైతే అక్కడ మా తెలుగుదేశం నాయకులు, ప్రజలు అయ్యన్న పాత్రుడు గారికి స్వాగతం చెప్పడం కోసం మరి అక్కడ డిజిటల్ బోర్డులు కడుతుండగా సుమారు నాలుగు గంటల సమయంలో మరి ఆ గ్రామ సర్పంచి మాకిరెడ్డి అయ్యప్ప, మరి కచ్చాల లక్ష్మణరావు అనే ఇద్దరు వ్యక్తులు వచ్చి, మీరు ఇక్కడ కడితే బాగుండదు, మీ కటౌట్లు రేపటిలోగా చించేస్తామని చెప్పి బెదిరించి అక్కడున్న మా కార్యకర్తలపైన కర్ర కూడా ఎత్తడం జరిగింది.